అందరికీ నమస్కారం. నా పేరు అక్కెనపల్లి రవీందర్, పౌరాణిక నాటక సమాజాల జనగామ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మా కమిటీ వారం నిర్ణయించడమైనది, శ్రీకృష్ణ రాయబారం నాటకం ప్లే కొత్తగా వేయాలనుకుంటున్నాము. ఆసక్తి ఉన్నవారు కింద ఫోన్ నంబర్కు ఫోన్ చేసి రాగలరు. 9948719900.
నమస్కారం అండి. నా పేరు వంగ వెంకటేశ్వర్లు, జనగామ జిల్లా సమాజాల పౌరాణిక నాటకాల ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అయితే మేము ఎన్నుకున్నటువంటి నాటకము శ్రీకృష్ణ రాయబారం. ఈ యొక్క నాటకంలో పెద్దలు మెచ్చినటువంటి బహుప్రియమైనటువంటి నాటకము. అయితే ఈ నాటకాన్ని మేము అందరి సమక్షంలో అందరూ నచ్చి వారి వారి పాత్రలు తీసుకుంటున్నారు. మీరు కూడా ఆసక్తి కలిగినటువంటి వారు ఉండే తీరుంటే మా దాంట్లో చేరి నేను చెప్పేటువంటి నెంబర్కు ఫోన్ చేయగలరని మనం చేస్తున్నాము. 9848679357.
తెలంగాణ నాటక సమాజాల సమాఖ్య జనగామ జిల్లా గౌరవాధ్యక్షుడిగా ఈ ప్రాంతంలో రంగస్థల కళాకారులను, రంగస్థల సమాజాన్ని ప్రోత్సహించేటువంటి దశలో ఈనాడు కృష్ణరాయబారం అనేటువంటి పెద్ద నాటకాన్ని, మరి గొప్ప నాటకాన్ని ఇక్కడ ప్రదర్శించడానికి మరి ఈ కళాకారులను తయారు చేసేటువంటి క్రమంలో మరి ఈనాడు ప్రాథమికంగా సమావేశం అవడం జరిగింది. దీనికి గాను మరి ఒక తేదీని నిర్ణయించుకొని ఆ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి గారు ఇప్పుడే చెప్పారు, వాళ్ళు వాళ్ళ నెంబర్లు కూడా ఇచ్చిండ్రు. ఆ తేదీ ప్రకారం వాళ్ళు ఇచ్చినటువంటి పత్రికా ప్రకటన కానివ్వండి, తర్వాత వాళ్ళు ఇచ్చేటువంటి వాట్సాప్ మెసేజ్ల ద్వారా కానివ్వండి, వారి నెంబర్కి ఫోన్ చేసి ఈ బృహత్తరమైనటువంటి అవకాశాన్ని మరి వర్ధమాన నటీనటులు మరి దీన్ని వినియోగించుకోవాలి. మరి ఈ ప్రాంతంలో ఈ కళా నైపుణ్యాలను పెంచుకునేటువంటి దిశలో ముందుకు రావాలని చెప్పి మరి నేను ఒక గౌరవాధ్యక్షుడిగా మరి నేను ప్రకటన పిలిపిస్తున్నాను. మరి ఈ అవకాశాన్ని తీసుకోవాల్సిందిగా
అందరికీ నమస్కారము. నా పేరు శ్రీరాములు శ్రీనివాస్.
రాష్ట్ర నాటక సమాజాల జనగామ జిల్లా శాఖ సహాయ కార్యదర్శిగా ఉన్నాను. శ్రీకృష్ణ రాయబారము పద్య నాటకము జనగామ జిల్లాలో ప్రదర్శించటకు ప్రయత్నం చేస్తున్న తరుణంలో కళాకారులకు ఎవరైనా అభిమానం ఉన్నవారు వచ్చి ప్రదర్శించాలని కోరుతున్నాను.